అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. మిథున్ దాదా లెజెండరీ నటుడికి ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం 8న ప్రధానం. హీరోగా, సహాయ నటుడిగా, ప్రతినాయకుడిగా పోషించిన పాత్రలకు వచ్చే వన్నె తెచ్చే భారతీయ చిత్రసీమలో లెజెండరీ నటుడిగా గుర్తింపు పొందిన మిథున్ చక్రవర్తిని ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం వరించింది. ఈ విషయాన్ని కేంద్ర సమాచార పౌర సరఫరా శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సోమవారం ఎక్స్ వేదికగా తెలియజేశారు. మిథున్ చక్రవర్తి గారికి అవార్డు వచ్చిందంట, అదొకటి. జిల్లాకు సైబర్ పోలీస్ స్టేషన్, ఆన్లైన్ నేరాల అడ్డుకట్టకు ప్రభుత్వం సిద్ధం. కొత్తగా 24 స్టేషన్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు. రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ ఒక సైబర్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ తరహా నేరాల సంఖ్య విస్తృతి రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో సమర్థంగా ఎదుర్కొనేందుకు సర్కారు సన్నద్ధమైంది. అందులో భాగంగా సైబర్ పోలీస్ స్టేషన్లు నెలకొల్పేందుకు కసరత్తు చేస్తోంది. విజయవాడ, విశాఖపట్నం నగర కమిషనరేట్లతో పాటు అమరావతిలోని సిఐడి ప్రధాన కార్యాలయంలోనే సైబర్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ప్రస్తుత అవసరాలకు ఇవి సరిపోవట్లేదు. ఎన్టీఆర్, విశాఖపట్నం జిల్లాలను మినహాయించి మిగతా 24 జిల్లా కేంద్రాల్లో సైబర్ పోలీస్ స్టేషన్లు తేవాలని ప్రభుత్వం సంకల్పించింది. సాంకేతికంగా అత్యుత్తమ పరిజ్ఞానం ఉన్న ఇన్స్పెక్టర్లను ఈ స్టేషన్లకు ఎన్హెచ్ఓలుగా నియమించనుంది. దర్యాప్తునకు అవసరమైన సాంకేతిక పరికరాలను సమకూర్చనుంది. సైబర్ నేరాల బారిన పడుతున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంటున్నా ఫిర్యాదులు చేస్తున్న వారు తక్కువ. ప్రతి సైబర్ నేరానికి సంబంధించి ఫిర్యాదు వచ్చేలా బాధితుల్ని ప్రోత్సహించడం, కేసు దర్యాప్తు చేయడం ఈ పోలీస్ స్టేషన్ల బాధ్యత. ఇది పరిస్థితి. నెక్స్ట్ అత్యంత కీలకమైనటువంటి మెయిన్ వార్త ఇది. నెయ్యి కల్తీ వివాదంపై సిట్నే కొనసాగించాలా, స్వతంత్ర సంస్థను వేయాలా? సొలిసిటర్ జనరల్ అభిప్రాయం కోరిన సుప్రీంకోర్టు. తదుపరి విచారణ గురువారానికి వాయిదా. దేవుళ్ల విషయంలో రాజకీయాలు తగవని వ్యాఖ్య. రాజకీయంగా మాట్లాడొద్దు అనేది వ్యాఖ్య చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు కదా, దాని గురించి రాజకీయంగా అలా ప్రకటిస్తే ఒకవేళ ఏదైనా వివాదం జరిగినా దాన్ని అన్ని అంశాల్లో దర్యాప్తు చేసి ఆ తర్వాత వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. కానీ అలా పబ్లిక్గా ప్రకటనలు చేస్తే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి అన్నట్లుగా మాట్లాడినటువంటి మాటలు అన్నమాట ఇవి. శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారనే ఆరోపణపై దర్యాప్తునకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్నే కొనసాగించాలా లేదంటే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని కోరింది. దీనిపై ఏ విషయాన్ని గురువారం చెప్పాలని సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సూచించింది. కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ వివాదంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి, విక్రమ్ సంపత్ అనే భక్తుడు, సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై విచారణ చేపట్టిన justice BR Gavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. లడ్డు తయారీలో జంతు కొవ్వుతో కూడిన నెయ్యిని వాడారనే అంశంపై స్వతంత్ర దర్యాప్తు జరపాలని, ధార్మిక కార్యకలాపాలు నిర్వహించే ట్రస్టులు, ప్రసాదం తయారీదారులు నిర్మిస్తూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని 4 పిటిషన్లు దాఖలయ్యాయి. తిరుమల తిరుపతి దేవస్థానం తరపున విచారణకు హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తన వాదనను వినిపించారు. జూలై 4 వరకు సరఫరా చేసిన నెయ్యి ట్యాంకర్లను పరీక్షలకు పంపలేదని, జూలై 6, 12 తేదీల్లో సరఫరా చేసిన 4 ట్యాంకర్ల నమూనాలనే national dairy development board NDDA పరీక్షలకు పంపారని, ఆ నాలుగింట్లోనూ కల్తీ ఉన్నట్లు తేలిందని చెప్పారు. ఇదే పరిస్థితి. రేపు గురువారానికి మరలా వాయిదా వేశారు, చూడాలి. నూతన మద్యం విధానం ఖరారు. నేటి నుంచి దరఖాస్తుల స్వీకరణ. 11న లాటరీ, 12 నుంచి కొత్త దుకాణాలు, 3396 షాపుల ఏర్పాటుకు నోటిఫికేషన్. అర్ధరాత్రి ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు. ప్రధాన నగరాల్లో 12 ప్రీమియం స్టోర్లు. తొలుత రిటైల్ వ్యాపారం ప్రైవేటుకు అప్పగించేలా ఆర్డినెన్సు. గీత కార్మికులకు దుకాణాలపై త్వరలో పాలసీ. రాష్ట్రంలో 2 ఏళ్ల కాలపరిమితితో నూతన మద్యం విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ ఏడాది అక్టోబర్ 12 నుంచి 2026 సెప్టెంబర్ 30 వరకు ఈ విధానం అమల్లో ఉంటుంది. మొత్తం 3396 మద్యం దుకాణాలకు లైసెన్సులు జారీకి సోమవారం అర్ధరాత్రి తర్వాత నోటిఫికేషన్లు విడుదల చేసింది. మంగళవారం ఉదయం నుంచే దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభించనుంది. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. సారీ, కొత్త మద్యం విధానం అండి. ఇది పరిస్థితి. తిరుమలలోని కొన్ని ప్రాంతాల్లో అనుమతి లేదు. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి వరకు via bus stand, Leelamahal circle నుంచి సర్కిల్ లీలామహల్ సర్కిల్, నంది సర్కిల్, విష్ణు నివాసం, శ్రీనివాస ప్రాంతాల్లో మద్యం దుకాణాల ఏర్పాటుకు వీల్లేదు. కొన్ని ప్రాంతాల్లో ఖండించారు, ఎందుకంటే అక్కడ పవిత్రంగా భక్తులందరూ ఉంటారు కాబట్టి. అదిగో అమెరికా వీసా దరఖాస్తుదారులకు శుభవార్త. 2.5 లక్షల అదనపు స్లాట్ల విడుదల. అమెరికా వీసాల కోసం దరఖాస్తు చేసే ఇంటర్వ్యూ స్లాట్ల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త. భారతీయుల కోసం 2.5 లక్షల అదనపు వీసా సీట్లను విడుదల చేసినట్లు సోమవారం అమెరికా రాయబార కార్యాలయం వెల్లడించింది. ఇందులో పర్యాటకులు, వృత్తి నిపుణులు, విద్యార్థుల స్లాట్లు ఉన్నాయని తెలిపింది. ఫలితంగా భారతీయులు సమయానికి వీసాలను పొందే సౌకర్యం కలుగుతుందని వివరించింది. ప్రధాని నరేంద్ర మోడీ, అధ్యక్షుడు బైడెన్లు వీసాల జారీలో వేగం పెంచేందుకు నిర్ణయించిన లక్ష్యంలో భాగంగా వీసా స్లాట్లను విడుదల చేశాం. ఈ హామీని నెరవేరుస్తామని చెప్పడానికి గర్వపడుతున్నాం. అందుకోసం రాయబార కార్యాలయంలోని కౌన్సిలర్ బృందాలు 4 కాన్సులేట్లలోని సిబ్బంది అలుపు లేకుండా పనిచేస్తున్నారు. ఇది పరిస్థితి. వీసాల గురించి అయితే శుభవార్త అందజేశారు. కాన్పూర్లో రికార్డుల మోత, భారత్కు గెలుపు ఆశలు, బంగ్లాదేశ్తో రెండో టెస్ట్. కాశ్మీర్లో నేడు తుది దశ సమరం, 40 స్థానాల్లో పోలింగ్. ఇది లోపల పేజీల్లో వార్తలు అనమాట. టైప్ 1 మధుమేహానికి టాటా, తొలిసారి మూలకణ మార్పిడితో నయం చేసిన చైనా శాస్త్రవేత్తలు. ఇదే పరిస్థితి. మరొక ముఖ్యమైనటువంటి వార్త చూద్దాం. ఆర్టీసీ దసరా సందడి, 6,100 ప్రత్యేక బస్సులను సిద్ధం చేసిన అధికారులు. 4 నుంచి 20వ తేదీ వరకు అందుబాటులో, అన్నింటా సాధారణ ఛార్జీలే. ఎందుకంటే ప్రతి ముఖ్యమైనటువంటి పండక్కి సెలవులకి ఇంటికి వచ్చేటటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంది, ప్రయాణికుల సంఖ్య పెరిగిపోతుంది. బస్సులు తక్కువగా ఉంటే ఎక్కువ ఇబ్బందులు పడతారు. దానికి తోడు పండగ సీజన్లో ఏంటంటే ప్రత్యేకమైనటువంటి టికెట్లు ఉంటాయి, అంటే కొంచెం ఎక్కువ టికెట్లు పెడతారనమాట. కానీ ఈసారి అలా కాకుండా 6,100 ప్రత్యేక బస్సులు సిద్ధం చేశారు, ఎవరు ఇబ్బంది పడకూడదు అని. దానితో పాటు సొంతూళ్ళకి వెళ్ళే వాళ్ళకి ఆ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో ఆ ఛార్జీలు పెంచడం లేకుండా ఎప్పట్లాగే సాధారణమైనటువంటి ఛార్జీలే ఉంచుతారంట. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. వరద బాధితులకు సాయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో పాల్గొన్న మంత్రులు నారాయణ, అనగాని సత్యప్రసాద్, ఉన్నతాధికారులు. 4లోగా అందరి ఖాతాల్లో సాయం జమ కావాల్సిందే. వరద బాధితులకు సాయంలో సాంకేతిక సమస్యలు వెంటనే పరిష్కరించండి, అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం.
సాంకేతిక సమస్యల వల్ల ఎవరికైతే సాయం అందాలో వాళ్ళకి కొంచెం లేట్ అవుతుందన్నమాట. దానిపైన చర్యలు తీసుకొని దాన్ని కరెక్ట్గా సమీక్షించి ఈ సాంకేతిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించండి. ఎక్కడా కూడా లేట్ అవ్వటానికి లేదు. 4వ తారీఖులోగా అందరి ఖాతాల్లో, అంటే ఈరోజు 1వ తారీఖు, 4వ తారీఖులోగా ఈ 4 రోజుల్లో అందరి ఖాతాల్లోకి వరద సాయం అనేది కంపల్సరీ వెళ్ళాల్సిందే అనేది డిక్లేర్ చేశారనమాట, అధికారులకు చెప్పారు. స్కాన్ చేస్తే పార్కింగ్ ప్రదేశం ప్రత్యక్షం. బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ నాడు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో కీలకమైన గరుడ సేవ నాడు అక్టోబర్ 8వ తేదీన ప్రైవేటు వాహనాలను కొండపైకి అనుమతించడం లేదు. ఈ నేపథ్యంలో భక్తులు ఇబ్బంది పడకుండా ముందస్తు ప్రచారం ఏర్పాట్లు చేపట్టారు. అలిపిరికి సమీపంలోని భారతీయ విద్యాభవన్, నెహ్రూ నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాల మైదానం, వినాయక నగర్ క్వార్టర్స్, ఎస్వి వైద్య కళాశాల మైదానంలో వాహనాలు నిలిపేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. టూరిస్టు బస్సులకు జూ మార్గంలోని దేవలోక్ మైదానం, ద్విచక్ర వాహనాలకు బాలాజీ లింక్ బస్టాండ్ పరిధిలో పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. పార్కింగ్ ప్రదేశాల వివరాలు, వాటికి చేరుకునే మార్గాల వివరాలతో రుయా గరుడ కూడల్ని బాలాజీ లింక్ బస్టాండ్ వద్ద తిరుమతి తితిదే QR code ఫ్లెక్సీలను ఏర్పాటు చేసింది. QR code ఫ్లెక్సీలను అది స్కాన్ చేస్తే పార్కింగ్ ప్రదేశం ఎక్కడ ఉంటుంది, దగ్గర దగ్గర పార్కింగ్ ప్రదేశాలు, దానికి సంబంధించినటువంటి మార్గం యొక్క మ్యాప్ ఉంటుంది కదా, అది కూడా వస్తుంది అనమాట. త్వరలో రెవెన్యూ సదస్సులంతా. దసరా ఉత్సవాలకు చంద్రబాబుకు ఆహ్వానం. ఇంద్రకీలాద్రితో పాటు శ్రీశైలం దేవస్థానంలో ఈ నెల 3వ తేదీ నుంచి ప్రారంభం కానున్న దసరా ఉత్సవాలకు ముఖ్యమంత్రి చంద్రబాబును రెండు ఆలయాల అర్చకులు, అధికారులు సోమవారం ఆహ్వానించారు. అదొకటి. మరొక వార్తలోకి వెళ్తే, రాజమహేంద్రవరం ప్రజలకు రుణపడి ఉంటా. కూటమి అధికారంలోకి రాగానే ప్రజల్లో సంతోషం చూశా. ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంకు ప్రారంభ కార్యక్రమంలో భువనేశ్వరి. రాజమహేంద్రవరంలో ఉన్న ఆ 53 రోజులు నా జీవితంలో మర్చిపోలేను. మా కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలు ఆదరించి ధైర్యమిచ్చారు. వారికి రుణపడి ఉంటా. అందుకే ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటుకు నిర్ణయించాను అని NTR memorial trust managing trustee, ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పేర్కొన్నారు. రాజమహేంద్రవరంలో బిఎస్ఆర్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ సంచార వైద్య రథాన్ని సోమవారం ప్రారంభించారు. ఇదండి భువనేశ్వరి గారు మాట్లాడినటువంటి మాటలు అనమాట. అవి. ఉపకులపతుల పోస్టులకు 512 మంది దరఖాస్తు, 17 వర్సిటీలకు కలిపి 2700 దరఖాస్తుల స్వీకరణ.
విద్యా ప్రమాణాలు మెరుగయ్యేలా ఉపాధ్యాయులకు శిక్షణ సమీక్షలో మంత్రి నారా లోకేష్. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాల మెరుగుదలకు ప్రధానోపాధ్యాయులు, సెకండరీ గ్రేడ్ టీచర్లకు ప్రపంచ బ్యాంకు ప్రాజెక్ట్ సాల్ట్ ద్వారా శిక్షణ ఇవ్వాలని విద్య, IT, electronics మంత్రి లోకేష్ సూచించారు. పాఠశాల విద్యా అధికారులతో సోమవారం నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడుతూ పాఠశాల నిర్వహణ కమిటీలకు అక్టోబరు నెలాఖరులోపు శిక్షణ పూర్తి చేయాలి. మౌలిక సదుపాయాల ఫలితాల మెరుగుదలతో వారిని భాగస్వాములను చేయాలి. అంటే విద్యాలయాల్లో జరిగేటటువంటి చిన్న చిన్న లోపాలను కూడా సరిచేస్తూ వాళ్ళకి తగినటువంటి శిక్షణ ఇచ్చి ఆ విద్యని మెరుగుపరచాలి అనే ఉద్దేశంగా మాట్లాడారనమాట. బీసీ వసతి గృహాల్లో డిజిటల్ రీసోర్స్ సెంటర్లు నవంబర్ 14న ప్రారంభించేందుకు కసరత్తు. ఓకే. అహ్మదాబాద్లో సఫారీ సందర్శనకు అనుమతి. స్పీకర్ అయ్యన్న పాత్రుడికి జీవిత సాఫల్య పురస్కారం సత్కరించిన గ్రేటర్ వాషింగ్టన్ తెలుగు సాంస్కృతిక సంఘం. ఓకే. ఇక సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. దాదాకు ఫాల్కే, దాదాసాబ్ ఫాల్కే అవార్డు అంట. జిలటిన్ స్టిక్స్ పేల్చి వీఆర్ఏ దారుణ హత్య. వైఎస్ఆర్ జిల్లాని కొత్తపల్లిలో వీఆర్ఏ యలకూరి నరసింహులను జిలటిన్ స్టిక్స్ పేల్చి హత్య చేశారు. మృతుడి భార్య సుబ్బలక్ష్మికి తీవ్ర గాయాలయ్యాయి. వివాహేతర సంబంధం వల్లే బాబు అనే వ్యక్తి ఈ హత్య చేసినట్లు సమాచారం. ఇది పరిస్థితి. వివాహేతర సంబంధం వల్ల ఇలాంటి హత్యలు జరుగుతున్నాయంట. ఎలాంటి ఆధారాలు లేవు. చంద్రబాబు కొవ్వు ప్రకటనపై సుప్రీంకోర్టు కన్నెర్ర. ఇక్కడ చూడండి ఎలా పెట్టారో, చంద్రబాబు కొవ్వు అనేది ప్రత్యేకంగా పెట్టారన్నమాట. కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందని తెలియదా? మీ రాజకీయాలకు దేవుడిని దూరంగా ఉంచండి. వాస్తవాల నిర్ధారణ కాకముందే రాజకీయ ప్రకటనలు ఎలా చేస్తారు? అసలు ఆ నెయ్యిని వాడనే లేదని టీటీడీ ఈవో స్వయంగా చెప్పారుగా. లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు ఉందని ముఖ్యమంత్రి ఎలా చెబుతారు? ఆధారాలు లేకపోయినా రాజ్యాంగ పదవిలో ఉన్న సీఎం అలా ఎలా ప్రెస్ ముందు మాట్లాడతారు? ఒక పక్క విచారణ జరుగుతుండగా ఆ వ్యాఖ్యలతో సిట్ దర్యాప్తు ప్రభావితం కాదా? ఎన్డీడీబీ రిపోర్టులోనే తమ నివేదిక ఉన్న తప్పు కూడా కావచ్చని చెబుతోంది కదా.
సుప్రీంకోర్టు నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశారండి. ఆ వ్యాఖ్యల గురించి రాశారు. ఇందులో ఒకటి మాత్రం వాస్తవం, రాజకీయంగా మాట్లాడాల్సినటువంటి అంశం ఏంటి, కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసేలాగా ఉంటుంది కాబట్టి దానిపైన పూర్తి విచారణ జరిగిన తర్వాత చెప్తే బాగుంటుంది కదా అన్నట్లుగా మాట్లాడారు. మరొకటి ఏంటంటే ఆ సిట్ కొనసాగాల లేదా ప్రత్యేకమైనటువంటి ఒక బృందాన్ని ఏర్పాటు చేయాలా అన్నట్లుగానే మాట్లాడారు. అందులో తప్పుగా మాట్లాడింది ఏం లేదు. ప్రజలకు విద్యుత్ ఛార్జీల షాక్. టీడీపీ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన కానుక. సర్దుబాటు ఛార్జీల రూపంలో 8,100 కోట్ల భారం మోపేందుకు రంగం సిద్ధం. ఏపీఈఆర్సీకి ప్రతిపాదనలు సమర్పించిన డిస్కంలు. ఈ నెల 18న బహిరంగ విచారణ అనంతరం నిర్ణయం. యూనిట్కు 4.14 నుంచి 6.69 వరకు భారం. అదంతా మీరు చేసిన దుర్మార్గమైనటువంటి పనే కదరా స్వామి. డిస్కంలకి ఆ బొగ్గు ఉత్పత్తులు కావచ్చు, ఇవి మీకు సంబంధించినటువంటి వాళ్ళకి కట్టబెట్టి అవన్నీ కూడా రేట్లు పెంచేలా చేసింది ఎవరు? మీరే కదా. ఆ డిజిటల్ మీటర్ల కొనుగోలు మీ వాళ్ళకి ఇచ్చేసి దానిపైన భారం పెంచేలా చేసి ఉత్పత్తి చేయకుండా సరిగా విద్యుత్ ఉత్పత్తి లేకుండా చేసి ఇవన్నీ చేసింది ఎవరు? గత ప్రభుత్వం కదా. గత ప్రభుత్వం యొక్క భారం ఈ ప్రభుత్వం మీద కూడా పడుతుంది ఇప్పుడు. దాన్ని మరలా సిగ్గు లేకుండా ఇలా రాసుకుంటున్నారు. సాయం అందక నిస్సహాయంగా విజయవాడ కలెక్టరేట్కు పోటెత్తిన వరద బాధితులు. వరద బాధితులందరికీ 4వ తారీఖులోగా ఖచ్చితంగా అన్నీ పడిపోతాయి. వీళ్ళు దానిపైన మళ్ళా బురద చల్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఉద్యోగ భద్రత కల్పించాలి. వివిధ జిల్లాల్లో వాలంటీర్ల నిరసన. పాడేరులో 2000 మందితో భారీ ర్యాలీ. ఓకే. ఏపీపీఎస్సీ చైర్మన్గా అనురాధ, సీఎం కార్యాలయానికి file. Andhra Pradesh public service commission చైర్పర్సన్గా విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏఆర్ అనురాధను ప్రస్తుతం నియమించనున్నట్లు సమాచారం. అదొక వార్త. నోయిడాలోనూ కాదంబరి హనీ ట్రాప్. స్థిరాస్తి వ్యాపారి అమిత్ సింగ్పై వలపు వల. స్థిరాస్తి వ్యాపారం చేద్దామంటూ పరిచయం, అప్పు పేరుతో డబ్బు వసూలు, 75 లక్షలు ఇవ్వకపోతే రేప్ కేసు పెడతానని బెదిరింపులు, 32 లక్షలు ఇచ్చిన అమిత్ ఇంకా 38 లక్షలు ఇవ్వాలని బ్లాక్మెయిలింగ్, ఇవ్వకపోతే మాఫియాతో దాడి చేయిస్తానని బెదిరింపు. చదువుకు చలో దుబాయ్. భారతీయుల ఉన్నత విద్య గమ్య స్థానాల్లో దుబాయ్ అంట. దుబాయ్కి కూడా చదువు కోసం వెళ్తున్నారంట భారతీయులు. ఎలాంటి ఆధారాలు లేవు.
లడ్డు వివాదం గురించి. ప్రజలకు విద్యుత్ ఛార్జీల షాక్, కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన కానుక, దాని గురించి ప్రత్యేకంగా ఇక్కడ కథనం ఒకటి రాశారు. కొనసాగుతున్న సిట్ దర్యాప్తు, సిట్ సభ్యులతో నెయ్యి ట్యాంకర్ల నుంచి శాంపిల్ సేకరిస్తున్న ల్యాబ్ సిబ్బంది. సుప్రీం వ్యాఖ్యలు బాబుకు చెంపపెట్టు, శ్రీవారి లడ్డు ప్రసాదంపై చంద్రబాబు నీచ రాజకీయాలు. పదవి ఉందని పెదవి జారితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. స్వామివారే సుప్రీంకోర్టు ధర్మాసనంతో ఆ మాటలు పలికించారు. చంద్రబాబు, పవన్ను హిందువులు చీకొడుతున్నారు. హిందువులు ఎవరూ చీకొట్టలేదురా, మీరు ఏదో ప్రేలాపనలు పాడకండి, ఇంకా ఉండండి. ఇవి సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇంకొక మరొక పత్రిక ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందో చూద్దాం. సారీ, మిథున్ చక్రవర్తికి దాదాసాహెబ్ ఫాల్కే. ఓకే, లడ్డు వ్యవహారంలో మీ వైఖరి ఏంటి? సిట్నే కొనసాగించాలా? కేంద్ర దర్యాప్తు అవసరమా? సుప్రీంకోర్టు వ్యాఖ్యలు ఇవి. ఆ వ్యాఖ్యల్ని తప్పుగా మాట్లాడుతూ వాళ్ళ శైలిలో విమర్శలు చేస్తూ మరోసారి దొరికిపోయారన్నమాట వైఎస్ఆర్సీపీ వాళ్ళు. మీ వైఖరి ఏంటి? సిట్నే కొనసాగించాలా? కేంద్ర దర్యాప్తు అవసరమా? అక్టోబర్ 3 నాటికి స్పష్టత ఇవ్వండి. కేంద్రానికి సుప్రీంకోర్టు ఆవేశం, ఆదేశం, కేంద్రానికి ఆదేశం ఇచ్చిందనమాట. సిట్నే కొనసాగించాలా లేదా కేంద్ర దర్యాప్తు అవసరమా మీకు, మీరేమైనా దర్యాప్తు చేయిస్తారా అని. దేవుడినైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలి. నెయ్యి కల్తీ అయినట్లు ఆధారాలుంటే చూపాలి. విచారణ పూర్తి కాకుండానే మీడియా ముందు సీఎం మాట్లాడడం ఏంటి? సుప్రీం ధర్మాసనం. అంటే దీనిపైన సుప్రీంకోర్టు కూడా కొద్దిగా అసహనం వ్యక్తం చేసిందనే చెప్పవచ్చు. ఎందుకంటే కోట్లాది మంది భక్తులకి, మనం ఇందాక చెప్పుకున్నట్లుగా కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలన్నీ కూడా అందులో మిళితమై ఉంటాయి. చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి అన్నమాట. దీన్ని పూర్తిగా విచారణ చేసి అది కన్ఫర్మ్ అయ్యి పూర్తి సాక్ష్యాధారాలు వచ్చిన తర్వాతనే ప్రకటన చేస్తే బాగుండేది. ముందుగానే నోరు జారడం ఏంటి అన్నట్లుగా మాట్లాడింది సుప్రీంకోర్టు ధర్మాసనం. లడ్డూపై వాస్తవాలే చెప్పండి, కోర్టులపై వ్యతిరేక వ్యాఖ్యలు చేయొద్దు, పార్టీ నేతలకు నాయకత్వం ఆదేశం. సీఎం చంద్రబాబు స్వామి భక్తుడు, కల్తీని ల్యాబ్ నిర్ధారించాకే స్పందించారు. వాస్తవాలు తేల్చడానికే సిట్ ఆదేశాలు, సిట్ వేశారు టీడీపీ.
8,113 కోట్ల రూపాయల షాక్ అనమాట. వెంటాడుతున్న జగన్ పాపాలు. నేను ఇందాక చెప్పాను కదా సాక్షిలో తప్పుడు రాతలు రాశారని, అవంతా కూడా జగన్ చేసినటువంటి పాపాలే వెంటాడుతున్నాయి ఇప్పుడు. 2023-24లో 11,826 కోట్ల వసూలుకు అభ్యర్థన. రెండూ కలిపితే వినియోగదారులపై 20,096 కోట్ల రూపాయల భారం. సర్ఛార్జీల వడ్డనకు సిద్ధమైన డిస్కంలు. 18న ఏపీఈఆర్సీ ప్రజాభిప్రాయ సేకరణ. గత ఏడాది ఏప్రిల్లోనే డిస్కంల వినతి. ఎన్నికల ముందు బాదుడు వాయిదా. ఇది పరిస్థితి. గత ఏడాది ఏప్రిల్లోనే డిస్కంలు ఈ యొక్క పెంపుదలపై వినతి పత్రం సమర్పించారు ప్రభుత్వానికి. ఎన్నికల ముందు బాదుడిని వాయిదా వేశారు. ఎందుకంటే వ్యతిరేకత వస్తుందేమో, ఇప్పటికే మేము 8 సార్లు పెంచాము, 7 సార్లు పెంచాము, కరెంటు ఛార్జీలు భారీగా పెంచాము, FTTP ఛార్జీలు కూడా అదనంగా వేశాము. మరలా ఈ టైంలో డిస్కమ్లు ఇచ్చినటువంటి దాని ప్రకారం మరలా పెంచితే బాదుడే బాదుడు అంటూ మమ్మల్ని బాది తరిమేస్తారేమో అన్నట్లుగా వాళ్ళు ఆపారనమాట. ఇది ఏప్రిల్కి ముందు వచ్చినటువంటి వినతి. దాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వంలో దాని ముందుకు తీసుకొచ్చారు. ఎన్నికల ముందు అయితే వాయిదా వేశారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు మరలా. దాన్ని జగన్ ప్రభుత్వం కావచ్చు, సాక్షి పత్రిక కావచ్చు, తప్పుడు రాతలు ఏ విధంగా రాస్తున్నాయి, కూటమి ప్రభుత్వం చేసినటువంటి అసమర్థ పాలనగా చిత్రీకరిస్తున్నారు. వాళ్ళ తప్పులు ఎప్పటికీ వెంటాడుతున్నాయి మనల్ని. అది మనం చేసుకున్నటువంటి దరిద్రమైనటువంటి పని వాళ్ళకి ఓట్లేసి. 12 నుంచి ప్రైవేటు మద్యం షాపులు, ఓకే, నేటి నుంచి 9 వరకు దరఖాస్తులంట. నేరస్తులను వదలొద్దు, రాజకీయ అరాచక శక్తులను ఉపేక్షించొద్దు, పోలీసుల పనితీరులో మార్పు కనిపించాలి. గత ప్రభుత్వ తాలూకు వాసనలు ఒక్క పోలీస్ స్టేషన్లోనూ కనిపించరాదు. వనరులు దోపిడీ చేసిన దొంగలు జైలుకి వెళ్ళాలి. 5 ఏళ్లు ప్రజలను వేధించిన వారికి శిక్ష పడాలి. పోలీసు ఉన్నతాధికారులతో చంద్రబాబు తిరుమల కొండపైన అక్రమాలపై ఆరా. ఐఆర్ఎస్ ప్రవీణ్ ప్రకాష్ ముగిసిన సర్వీస్. అధికారి ఎలా ఉండరాదనేందుకు రోల్ మోడల్. జగన్ను దెబ్బతీసిన నిర్ణయాల రూపశిల్పి. సీఎంఓలోనూ భరించలేక ఢిల్లీకి పంపిన వైనం. తిరిగొచ్చి పాఠశాల విద్యలో టీచర్లకు నరకం. కూటమి ప్రభుత్వం రాగానే వీఆర్ఎస్. నేడు కర్నూలు జిల్లాకు చంద్రబాబు నాయుడు. నైరుతి నిష్క్రమణ. సిద్ధరామయ్యకు బిగుస్తున్న ఉచ్చు. ముడా స్కామ్పై రంగంలోకి ఈడీ, సిఐడిలు. ఓకే, మనీ లాండరింగ్ కేసు అంట. అతివృష్టి, అనావృష్టి, రిఫ్రిజిరేటర్ల కొను గోల్మాల్.
ఇవండి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.